మధురెడ్డి తెలుగులో అనేక సీరియల్స్లో ప్రముఖ పాత్రల్లో కనిపించింది. ఆడదే ఆధారం, అభిషేకం, మిస్సమ్మ, చిన్నదన నీకోసం, నా పేరు మీనాక్షి, కథలో రాజకుమారి, నాగభైరవి ఇలాంటి సీరియల్స్లో లీడింగ్ రోల్స్లో కనిపించింది. ఈమె ఎక్కువగా ఈటీవీ సీరియల్స్లోనే నటిస్తుంది. ఇక ఆవిడ మ్యారేజ్ విషయానికి వస్తే మధురెడ్డి కిషోర్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. వీళ్ళ marriage two thousand nineteen Feb సిక్స్టీన్న జరిగింది. అయితే వీళ్ళకి ఒక పాప కూడా ఉంది. ఆమె పేరు పూవిక. ఇక మధురెడ్డి రీసెంట్గానే ఇంకో బేబీకి జన్మనిచ్చింది. పుట్టింది గర్లా బాయా తెలుసుకునే ముందు నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే ఒక్క లైక్ నాకు ఇంకా ఇంకా కొత్త వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటాయి. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మధురెడ్డి అండ్ కిషోర్ దంపతులకు పుట్టింది బేబీ గర్ల్. సో వాళ్ళు మళ్ళీ మరో మహాలక్ష్మి వచ్చిందని ఫైనల్గా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంతకీ మధురెడ్డి చేసిన సీరియల్స్లో మీ ఫేవరెట్ సీరియల్ ఏంటో కమెంట్ చేయండి. Thanks for watching.